హాయ్ అండి, అందరూ బాగున్నారా? స్నాక్స్ కోసము ఒట్టి బొరుగులు చేసాను. గోళంలో నూనె వేసుకున్నాను. శనక్కాయ, కరివేపాకు, పచ్చిమిర్చి ఊరికే తరిగి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో పసుపు, ఉప్పు, కారం వేయాలి. ఇదిగోండి, పసుపు వేసుకుందాం. మీకు ఇష్టమైతే తెల్లవాయలు కూడా వేసుకోవచ్చు, కచ్చా పచ్చాగా దంచి. ఉప్పు, కారం. హాయ్, రెడీ అయిపోయాయి బొరుగులు. కలిపేసుకున్నాము. కొంచెము కలుపుకున్న తర్వాత లైట్గా వేడి చేసుకోవాలి, మెత్తగా లేకుండా బాగా కరకరలాడతాయి. చూడండి ఫ్రెండ్స్.